హాయ్ అండి, నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. ఇప్పుడు మనం కొమరవెల్లి ఉన్నాం. కొమరవెల్లి నుంచి ఒక కిలోమీటర్న్నర వస్తే అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయండి. కొమరవెల్లి కమాన్ అటు సైడ్ రైట్ సైడ్కి ఉంటుంది. వెళ్ళకుండా కొంచెం ముందుకు వెళ్తే ఒక కిలోమీటర్న్నర, కిలోమీటర్ రాగానే లెఫ్ట్ సైడ్కి మళ్ళీ రాగానే ఒక హాఫ్ కిలోమీటర్ లోపల రావాలి. ఇదే టెంపుల్. మొత్తం 18 శక్తిపీఠాలు ఉంటాయండి, చూసుకోండి. 18 శక్తిపీఠాలు ఒకే చోట, భారతదేశం అంతటా ఉంటాయి అవి. కానీ భారతదేశం మొత్తం మనం తిరగలేము కాబట్టి ఈ టెంపుల్లో మొత్తం 18 శక్తిపీఠాలు ఒకే చోట ఉన్నాయి. నా దర్శనం అయిపోయింది, మీకు చూపిస్తానండి. ఇదే ఎంట్రన్స్. రండి, ఒక్కొక్కటి వరుసగా చూపిస్తాను మీకు.
పంతులీడ దేవతకు కన్ను లేదు. కాళికామాత.
ధ్వజస్తంభం దర్శించుకోండి. ఇది గోపురం, మనం వచ్చింది ఎంట్రన్స్. రండి, ఒక వరుసగా అన్ని దర్శించుకున్నాం. 18 శక్తిపీఠాలు ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో. మనం హైదరాబాద్ నుంచి వస్తుంటే సిద్దిపేట మల్లన్న స్వామి టెంపుల్కి రైట్ సైడ్కి మరుగుతాం. మర్రకుండా ఆ కమాన్కి మర్రకుండా కొంచెం ముందుకు ఒక కిలోమీటర్ వచ్చినాక లెఫ్ట్ సైడ్లో ఒక మట్టి రోడ్ వస్తుంది. హాఫ్ కిలోమీటర్ వస్తే స్టేట్ గుడి అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు. ఇగో గిరిజాదేవి ఒరిస్సా, గిరిజాదేవి ఒరిస్సాలో ఉంటుంది అమ్మవారి టెంపుల్. మనం ఒరిస్సా వెళ్ళలేం కదా, నేను ఇక్కడ నుంచి దర్శనం చేసిన చూడండి. ఒకసారి వ్యూ చూడండి, ఇక్కడ దాకా ఎంత బాగుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది. గిరిజాదేవి దర్శనం అయిపోయింది కదా, ఇటండి. శ్రీ మణికాంబ దేవి ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉన్నది రివర్స్ లాగా అనిపిస్తుంది. కెమెరా ఇటు సైడ్ పెట్టినా కదా. కామరూపిణి దేవి గౌహతి అస్సాం అమ్మవారి దర్శనం చేసుకోండి. నేను చేసుకున్నా, మీకు దర్శనం చేసేసిన. ఒక్కసారి చూడండి ఎంత బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా, మనకి ఎన్ని ఆలోచనలు ఎన్ని టెన్షన్లు ఉన్నా అవన్నీ పోతాయి.
18 శక్తి పీఠాలు ఒకే చోట, ఒకే చోట. సిద్దిపేట వెళ్ళక ముందుకే ఒక 15 కిలోమీటర్లు సిద్దిపేట ఇక్కడ నుంచి 15, 18 వస్తుంది. ఓ 10, 18 నుంచే మీరు చూసుకోండి, కమాన్ వస్తుంది. ఏది కొమరవెల్లి కమాన్ రైట్ సైడ్లో వస్తుంది. హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే అటు పోకుండా 1 కిలోమీటర్ మెయిన్ రోడ్కి కిలోమీటర్ వచ్చినాక లెఫ్ట్ సైడ్కి మట్టి రోడ్డు. శ్రీ మాధవేశ్వరి దేవి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్, ప్రయాగ్రాజ్ మహాకుంభమేళంగా అక్కడ ఉంటాయి అమ్మవారు, దర్శించుకోండి. నేను అన్నీ వివరంగా చెప్తున్నా, మీరు దర్శించుకోండి ఒకతాను. వైష్ణవి దేవి, కాంగ్రా, హిమాచల్. దేవుని పాటలు పెట్టారు కదా, కొంచెం సౌండ్ ఎక్కువైపోయింది, ఇవి పర్లేదు. చూడండి ఎంత బాగుంది. ఇటు సైడ్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. రండి, 18 శక్తి పీఠాలు ఒకే చోట మనం దర్శించుకుంటున్నాం. అది మెయిన్ మధ్యలో ఉన్న ఎంట్రన్స్కి వెళ్ళగానే ఇవేమో చుట్టూ. నేను మీ గుడి గురించే చెప్తున్నా, మీరు కూడా చెప్పండి.
ఓకే. ఓకే.
సార్ మీ పేరు?
సార్, నా పేరు వచ్చేసి చిరంజీవి అంటారు నన్ను. నేను ఇక్కడ గుడిలో మేనేజర్‌గా పనిచేస్తున్నాను.
Okay okay sir.
5, 6 నెలల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాను.
Okay
ఇక్కడొచ్చేసి అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయండి.
okay
Uma Ramalingeshwara సహిత అష్టాదశ శక్తి పీఠాలు అంటారు.
okay
దాంతోపాటు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇవన్నీ కలిపేసి 22 గుళ్ళు ఇక్కడ ఒకే చోట నిర్మితమైనాయి.
okay okay. కొంచెం గట్టిగా చెప్పండి, ఏం పర్లేదు, కొంచెం గట్టిగా చెప్పండి.
హ్మ్. ఓకే. దీనికి ఆద్యులు, ముఖ్యులు శ్రీ రమణాచారి గారు.
ఓకే.
ప్లస్ దీని యొక్క నిర్వహణ వచ్చేసి అయిత నాగరాజు గారు చూసుకుంటున్నారు. అతని ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, ఓడు బియ్యం కార్యక్రమాలు, ప్రతి సోమవారం అభిషేకం ఖచ్చితంగా జరుగుతుందండి ఇక్కడ. అన్ని రకాల యజ్ఞాలు, హోమాలు ఇక్కడ చేయబడతాయి.
ఓకే.
భక్తులందరూ ఇక్కడ విరివిగా చాలా చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో మాత్రం చాలా రద్దీగా ఉంది. చాలామంది వారి వారి కోరికలు నెరవేరుతున్నాయి. ఆ రకంగా కూడా చాలామంది వస్తున్నారు. ఎక్కువగా కరీంనగర్, మెట్పల్లి, నిజామాబాద్ అండ్ హైదరాబాద్, జనగాం, చేర్యాల, సిద్దిపేట ఈ ఏరియా నుంచి బాగా వస్తుండ్రు. అందరు చాలా సంతోషంగా ఉండండి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా 100కి 100%.
ఓకే. ఇది అడ్రస్ చెప్పండి, ఇది ఇక్కడ అడ్రస్ చెప్పండి, ఈ అడ్రస్.
ఓకే. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చే హైవేలో కొమరవెల్లి కమాన్కి ఎదురుగా ఉంటుందండి ఇది. ఆనంద నిలయం అని బోర్డు ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉంటాయి. రోడ్డుకు వచ్చేసి రోడ్డు నుంచి లోపలికి రావడానికి జస్ట్ ఒక 2 నిమిషాల టైం పడుతుందండి, అంతే.
కమాన్ నుంచి 1 కిలోమీటర్ ముందుకు రండి. ముందుకు వచ్చినాక ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి లెఫ్ట్ సైడ్లో మట్టి రోడ్ ఉంటుంది.
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్లో కమాన్ ఉంటుంది. బోర్డు పైన ఆనంద నిలయం అని ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. నేను కూడా అలా వచ్చిన, నాతో పాటు ఇంకో 10 మందికి చూపిద్దాం, 10 మందికి తెలుద్దాం, చెప్దామని వచ్చిన. గుడి మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే, కొమరవెల్లికి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నా, ఇక్కడ ఈ గుడి ఉందని నాకు తెలియదు. అట్లే నాలక తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చిన. సార్ వాళ్ళు కూడా అదే చెప్పారు, అయ్యగారు కూడా అదే చెప్పారు, రండి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ముందర ఒక టెంపుల్ ఉన్నది, ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు, కూర్చోవచ్చు, మీరు ఏమైనా తెచ్చుకునేవి కూడా తినేసి వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా చాలా అంటే ప్రశాంతంగా ఉంది. నేను వచ్చి ఇక్కడికి వచ్చి ఓ 15-20 నిమిషాలు అయింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు చెప్పొద్దు. వాతావరణం కూడా చాలా బాగుంది. నా దర్శనాలు అయినాయి, మీకు దర్శనం చేపిద్దామని మళ్ళీ ఒకసారి చూస్తున్నా, చూడండి.
Thank you. జై Sriram.
Thank you. అండి మంగళగౌరి దేవి గయా, మంగళగౌరి దేవ చూడండి. మీరు ప్రతి చోటుకు తిరగాలంటే చాలా కష్టం, డబ్బుతో కూడిన పని. డబ్బు ఉన్నా దానికి టైం కూడా కావాలి, అన్నిటికీ మించి మనకు అదృష్టం కూడా ఉండాలి.
ఆరోగ్యం
ఆరోగ్యం మహాభాగ్యం.
ఇప్పుడు మనకి ఏంటంటే ఒకే చోట మనకి ఇన్ని గుళ్ళు, ఇన్ని అష్టాదశ శక్తి పీఠాలు అంటే 18 ఒకే చోట మనకు దర్శనం చేపిస్తున్నారు. చాలా అదృష్టం రండి. విశాలాక్షి దేవి కాశీ, కాశీ, కాశీ విశాలాక్షి.
విశాలాక్షి.
సరస్వతి దేవి శ్రీనగర్ కాశ్మీర్ అమ్మవారు, కాశ్మీర్ సరస్వతి దేవి.
లక్ష్మీ గణపతి.
లక్ష్మీ గణపతి, జయబోల గణేష్ మహారాజ్కి లక్ష్మీ గణపతి దర్శించుకోండి.
ఫస్ట్ అమ్మవారి.
ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడికి వస్తే ఒకసారి మొక్కుకుంటే అసలు మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు, అంత బాగుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. రండి, ఇక్కడ కొమరవెల్లికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేయండి. ఎంత దూరం? కిలోమీటర్న్నర, జస్ట్ ఒక 3 నిమిషాలు, మా అయితే 5 నిమిషాలు తవ్వ కొమరవెల్లి కమాన్ నుంచి. కమాన్కి వెళ్ళక ముందుకే ఇక్కడికి వచ్చి దర్శించుకొని కొమరవెల్లికి వెళ్ళండి. శాంకరి దేవి
ఫస్ట్.
శ్రీలంక. శ్రీలంక మనం ఎప్పుడు వెళ్తాం? మనకు వీసా వస్తుందా? పాస్పోర్ట్ వస్తుందా? వీడికి రండి, వీడికి వచ్చి దర్శించుకోండి. అది చాలా డబ్బుతో కూడిన పని. ఆరోగ్యం ఉండాలి, అన్నీ ఉండాలి, అదృష్టం ఉండాలి. రండి ఇంకా ముందుకు వెళ్దాం, అక్కడి వరకు వెళ్దాం.
కంచి తమిళనాడు కామాక్షి దేవి, కంచి కామాక్షి తమిళనాడు. తమిళనాడు వెళ్ళాల్సిన పనులు ఇక్కడ ఉన్న దర్శించుకోండి. కంచి కామాక్షి అమ్మవారు. అయ్యగారు పర్మిషన్తోనే వీడియో జరుగుతుంది.
సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి చూడండి. మనం ఎక్కడికి తిరగాల్సిన పని లేదు. ఒక్క 2-3 గంటలు మన హైదరాబాద్ నుంచి మా అయితే 3 గంటలు, 3 గంటల్లో ఇక్కడికి రాగలుగుతాం. వచ్చి ప్రశాంతంగా దర్శించుకోండి, టైం స్పెండ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. శంకరదేవి, పశ్చిమ బెంగాల్.
ఇంకా
నా దర్శనం అయిపోయింది, మీరు చేసుకోండి. అక్కడ వరకు చూడండి ఎంత బాగుంది. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. చాముండేశ్వరి దేవి, మైసూర్, కర్ణాటక. చాముండేశ్వరి దేవి పైన ఉన్నది చూడండి. జోగులాంబ దేవి, అలంపూర్, తెలంగాణ.
జోగులాంబ
అలంపూర్ నేను వెళ్ళాలి వెళ్ళాలనుకున్నా, అలంపూర్ ఇప్పటిదాకా వెళ్ళలేదు. అమ్మవారి దర్శనమైందిగా, ఇప్పుడైనా ఆడికి వెళ్తానేమో చూడాలి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చెప్తా వెళ్ళినాను.
శ్రీశైలం భ్రమరాంబిక.
బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే శ్రీశైలం భ్రమరాంబికాదేవి
శ్రీశైలం భ్రమరాంబికాదేవి, ఆంధ్రప్రదేశ్.
దర్శించుకోండి, ఆంధ్రప్రదేశ్.
7 నెంబర్
మహాలక్ష్మీదేవి, కోలంపూర్, మహారాష్ట్ర.
మహారాష్ట్ర కొల్హాపూర్.
అమ్మవారిని దర్శించుకోండి. నా దర్శనం అయింది. ఇవి ఇక్కడ హోమాలు జరుగుతాయి అక్కడ.
అక్కడ చూపిస్తా. ఎనిమిదోది ఏకవీరాదేవి,
ఓకే. ఏకవీరాదేవి, మహావీర్, మహాలక్ష్మి, మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
ఏకవీర, మహారాష్ట్ర. ఏకవీరాదేవి.
ఇది హోమం జరుగుతుంది, చండీ హోమం,
ఇగో ఇక్కడ చండీ హోమం జరుగుతుంది, లక్ష్మీ గణపతి హోమం.
లక్ష్మీ గణపతి హోమం.
రండి రండి చెప్పండి మీరు.
మనకు వచ్చేసి ఇక్కడ భక్తుల విజ్ఞప్తి, ఇక్కడ వచ్చేసి మనకి చండీ హోమము, తర్వాత వచ్చేసి మృత్యుంజయ హోమము, అవన్నీ జరుగుతూ ఉంటాయి మనకి. తర్వాత లక్ష్మీ గణపతి హోమం కూడా పెట్టాలని చెప్పి అనుకుంటున్నాము. అవన్నీ అయిపోయింది, బాగా జరుగుతాయి, బాగా జనాలు వస్తారు. వచ్చిన తర్వాత బాగా అభివృద్ధి వాళ్ళకి అనుకునే మొత్తం 10% మొత్తం తగ్గి అయిపోతూ ఉంటుంది. మొన్న యూఎస్ నుంచి వచ్చారు ఇద్దరు, వచ్చేసి పెళ్లి సంబంధం కోసం వచ్చారు.
ఓకే,
వచ్చి కూడా వాళ్ళకి అభిషేకం చేశారు, ఎమ్మటే సక్సెస్ అయిపోయింది. పదే పదే 10 డేస్లో అయిపోయింది.
మీరు ఇక్కడ రండి, ఇంకా వేరే పూజలు కూడా ఉంటాయి. అయ్యగారు ఉంటాను, అయ్యగారిని సంప్రదించండి.
పూజలు కూడా ఉంటాయి.
సంప్రదించి మీరు ఏమేమి కావాలో అడిగితే అయ్యగారు అన్నీ మీకు తెచ్చి చేస్తారు. మీరు ఖాళీ ఉంటే చాలు, అయ్యగారు తెచ్చి మీకు అన్ని సామాన్ దాన్ని ఏముంది అన్నీ తెచ్చి మీకు సమకూర్చి,
సామాన్లు మీరు తెచ్చుకునే మాట అయితేనేమో తెచ్చుకోండి, ఇక్కడ దొరకవు కాబట్టి.
మీరు తెచ్చుకున్నా సరే, ఒకవేళ మీరు తెచ్చుకున్నా సరే
మనకు వచ్చేసి అక్షరాభ్యాసాలు, నామకరణాలు, తర్వాత వచ్చేసి అవన్నీ జరుగుతూ ఉంటాయి.
అట్లయినా సరే మీరు ఒక రోజు ముందు వచ్చి అయ్యగారిని కలిసి ఫలానా డేట్ చేస్తున్నాము అని డేట్ రాపించుకొని వెళ్ళి మీరు ఏమేమి కావాలో అన్ని ఏర్పాట్లు చేసుకొని రండి.
పూజలు
అయ్యగారు చేస్తారు. ఇక్కడ హోమాలు కూడా ఉన్నాయి, చాలా బాగుంది. రండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. నాకైతే మనసుకు ఎంతో హాయిగా ఉంది.
వచ్చి ఎంతో మనకు వచ్చేసి అష్టాదశ శక్తి పీఠాలు చెప్పి ఎట్లా వచ్చిందంటే, మనం వచ్చేది వచ్చేసి ముందు నుంచి వచ్చేది అది వచ్చేసి నరకం, లోపలికి వచ్చేసి ద్వారం. అంటే మనకు వచ్చేసి నరకంలో నుంచి మనం వచ్చేసి ఇట్లా వచ్చేసినాం, దానిలో పుణ్యంలోకి వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకి అష్టాదశ అమ్మవార్లు మన 9 నిమిషాలు మోసి ఎట్లా వస్తామో మనం కూడా అట్లా అమ్మవార్లు మొత్తం చుట్టూరు అమ్మవార్లు ఉంటారు కాబట్టి అందుకని చెప్పేసి నరకము పుణ్యము అట్లా ఇట్లా ఉంటా ఉంటారు అమ్మవార్లు.
ముందుకెళ్దాం.
9
మహంకాళీదేవి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్, ఉజ్జయిని.
ఉజ్జయిని మాత, మధ్యప్రదేశ్.
అన్నీ ఒకే చోట మనం ఉన్న అన్ని రాష్ట్రాలు తిరగలేము కదా, మనకు టైం సరిపోదు, మనీ సరిపోదు, ఆరోగ్యం సహకరించదు, అన్నీ అదృష్టం కూడా ఉండాలి. ఈడైతే ఒకే చోట అయిపోతుంది. వీడికి రండి, దర్శించుకోండి.
10 పురోహిత్ కాదేవి,
పురోహతి దేవి, పురోహితి దేవి, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్, పిఠాపురం.
పురోహిత దేవి, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. దర్శించుకోండి.
శివాలయం చూపించలేదు, అక్కడైతే ఉన్నారు, అక్కడ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా తీసుకుంటే
ఇప్పుడు అక్కడికి వెళ్దాం. మధ్యలో శివాలయం ఉంది, రండి. ఈ శక్తిపీఠాలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు శివాలయం రండి, మీకు శివాలయం చూపిస్తా. ధ్వజస్తంభం ఇక్కడ దాకా ఉన్నది చూడండి. రండి, శివాలయం దర్శించుకొని అయ్యగారు ఏమన్నా చెప్తే ఇందాం. చూడండి ఎంత బాగుందో.
నంది, పార్వతీదేవి దర్శించుకోండి. శివయ్యని దర్శించుకుందాం.
మేము పడతామండి.
పడతారు. ఏమని చెప్పాలనుకుంటే చెప్పుకోండి.
అంత గుడి మంచిగా ఉంది.
శివుడు కొంచెం దగ్గరికి వెళ్దాం, దర్శించుకున్న దర్శనం అయిపోయింది. ఇక్కడ ఇది ప్రత్యేక ఇక్కడ ఇంకో విగ్రహం ఉంది.
మనకి ఇక్కడ వచ్చేసి ప్రత్యేకంగా అభిషేకాలు మనకి ఈయనకే మనం చేసేది.
ఓకే,
లోపల వచ్చేసి మరకతలింగం అని చెప్పి
ఇటు కొంచెం ఇటు సైడ్.
లోపల అనేసి మరకతలింగం అని చెప్పి అన్నారు.
ఓకే,
వాటికి వచ్చి అభిషేకాలు వచ్చి మన వాళ్ళ వరకు ఏం వాడితే చేస్తారు. అందరికీ అభిషేకాలు జరుగుతూ ఉంది.
ఇవ్వండి. ఇక్కడ ఉన్నది, ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి.
ఇక్కడ అభిషేకాలు పాలు పంచామృత అభిషేకం జరుగుద్ది, చక్కెర అభిషేకం కూడా జరుగుద్ది. చాలా జరిగిన వాళ్ళకు కూడా వచ్చేసారి చేసుకుని బాగుంటుంది. తర్వాత అమ్మవారు
ఖచ్చితంగా రండి ఇక్కడికి, మీరు దర్శించుకోండి. మనం దేశం మొత్తం తిరగలేం కాబట్టి ఇక్కడికి వస్తే వన్ డేలో అయిపోతుంది. వన్ డే మనం మన డిస్టెన్స్ రావడం పోవడం దర్శనం అన్నీ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. బయట ఇంకా చాలా ప్లేస్ చాలా కుల్లా ఉంది. మీకు ఓన్లీ టెంపుల్ మాత్రం చూపించిన. బయట 100 కార్లు వచ్చినా సరే జాగా ఉంది. బయట ఇంకా గోశాల ఉంది, ఇంకో టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి అది కూడా చూపిస్తా.
పార్వతి.
ఇంకా సంబంధించిన
పార్వతీదేవి దర్శించుకున్నాం. ఇటు సైడు లోపల శివుడు. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ వీడియో మళ్ళీ కలుద్దాం. దీని తర్వాత ఇంకా వీడియో ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.